Welcome to our channel. 12 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారిని కుబేర దశ రాబోతుంది, రాజయోగం పడుతుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల గమనము, గ్రహాల సంయోగము ద్వాదశ రాశుల వారి యొక్క జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయని జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలకు దేనికైతే ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి అలాగే శుక్రునికి కూడా చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. బృహస్పతిని మేధస్సును సూచికగా చెప్తారు. ఇక శుక్రునికి విలాసాలకు అధిపతిగా సూచిస్తారు. 2025 సంవత్సరంలో బృహస్పతి శుక్రుల సంయోగం అత్యంత శక్తివంతమైన గజలక్ష్మి యోగాన్ని ఏర్పరుస్తూ ఉంటుంది. 12 ఏళ్ల తర్వాత గజలక్ష్మి రాజయోగము, 12 సంవత్సరాల తర్వాత ఈ యొక్క మాసంలో మిథున రాశుల యొక్క గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. జూలై 29వ తేదీన బృహస్పతి ఉన్న మిథున రాశిలోనికి శుక్ర సంచారం చేయటం వల్ల బృహస్పతి శుక్రుని యొక్క సంయోగము గజలక్ష్మి రాజయోగాన్ని ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారికి అఖండ ధనయోగాన్ని కలిగిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఈ యొక్క గజలక్ష్మి రాజయోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో మీరు శుభవార్తలు వింటారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ఆర్థికంగా ప్రగతిని సాధిస్తారు. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో వీరికి సంపదల వర్షం కురుస్తుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి గజలక్ష్మి రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి సమయంలో నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇది సింహరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుంచే పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఇల్లు, వాహనాలు, భూములు వంటి ఆస్తులు కొనుగోలు చేయడానికి సరైన సమయము. కుటుంబ సభ్యుల నుంచి సమయంలో సింహరాశి వారికి మద్దతు లభిస్తుంది. తులారాశి వారు. తులారాశి వారికి కూడా ఎంతో అద్భుతమైన సమయము, శుభఫలితాలు వస్తాయి. ఈ యొక్క సమయంలో తులారాశి వారి వ్యక్తిగత జీవితం బాగుంటుంది. వృత్తిపైన సంబంధాలు వృద్ధి చెందుతాయి. ఆర్థికంగా యొక్క సమయంలో ప్రయోజనాలు కలుగుతాయి. సృజనాత్మక కార్యక్రమాలు తులారాశి వారి విజయాలు తెస్తుంది. రాశి వారి సమయంలో అదృష్టలక్ష్మి తలుపు తడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.